అయితే మీకు ఎప్పటి నుంచో creeper స్టాండ్ కోసం చూపెడదాం అనుకుంటున్నాను కదా. సో ఇలాగా డబుల్ స్టాండ్, త్రిబుల్ స్టాండ్ కూడా మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇలా ఉంది అవుట్పుట్ అయితే, ఎంత బాగుందో, బాగున్నాయి కదా. ఇంకా మనకి 2 నెలలు ఫ్లవర్స్ పండుగేనండి. చూస్తున్నారా, వైట్ బంతి. హాయ్ అండి, అందరికీ నమస్తే, నేను మీ ప్రియా, మన ACH gardening కి స్వాగతం. ఈ రోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి అందరూ ఎదురు చూస్తున్న టాపిక్ అండి, అందరూ సంతోషించే టాపిక్ అనమాట. అదేంటనుకుంటున్నారా? అయితే రండి మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే రండి నాతో పాటు. అయితే మీకు ఎప్పటి నుంచో creeper స్టాండ్ కోసం చూపెడదాం అనుకుంటున్నాను కదా. మన వీడియోలోని ఈరోజు 2 టాపిక్లు అనమాట. ఒకటి వచ్చేసి creeper స్టాండ్ కోసం, అలాగే ఇప్పుడు మనకి సీజనల్ అండి, ఫ్లవర్ సీజనల్ అనమాట, అదొక టాపిక్. ఈరోజు మన వీడియోలో మెయిన్ టాపిక్ వచ్చేసి మంచి జాతర కోసం అయితే చెప్పాలనుకుంటున్నాను. అది ఏం జాతర అనుకుంటున్నారా? అయితే చెప్తానండి. ముందుగా అయితే creeper స్టాండ్ కోసం అయితే మీకు చెప్పాలి. ఈ స్టాండ్ వచ్చేసి నేను ASHISH దగ్గర నుంచి తెప్పించుకున్నాను కదా, ఆల్రెడీ నేను వీడియో చేశాను. టమాటో వైన్స్ అన్నీ ఎక్కిస్తాను, ఎక్కించిన తర్వాత ఎలా ఉందో మీకు చూపిస్తానని చెప్పాను కదా. ఇదిగోండి ఇలా ఉంది అవుట్పుట్ అయితే, ఎంత బాగుందో. వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా బాగుంది చాలా బాగుంది అని అంటున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. టమాటోలు కూడా పండినాయండి, చూస్తున్నారా, ఎర్ర ఎర్రగా టమాటోస్ అయితే ముద్దు ముద్దుగా భలే ఉన్నాయి టమాటోస్ అయితే. ఇవన్నీ హార్వెస్ట్కి వచ్చాయి అనమాట, చేయాలి. ఇంకా కొన్ని పచ్చికాయలు అయితే ఉన్నాయి. యాక్చువల్గా పచ్చికాయలతో కూడా పచ్చడి పెట్టుకుంటారు తెలుసా మీకు. అయితే ఇవన్నీ ఎర్రగా అయిపోతే ఎంత బాగుంటుంది కదా చూడ్డానికి కూడా. అయితే creeper స్టాండ్ వచ్చేసి నేను 4 ఫీట్లో నేను తెప్పించుకున్నాను కదా. ఇక్కడ అన్ని రకరకాల టమాటో ప్లాంట్స్ అయితే పెట్టాను. ఇవన్నీ కూడా creeper వెరైటీ అనమాట. ఈ యాంగ్లర్స్ ఉన్నాయి కదా, దీనికైతే ఎక్కించాము కాయర్తోని. చూడండి మీకే తెలుస్తుంది వీడియోలోని ఎంత అందంగా ఉందో అసలు. లయమ్మ ఆగు, ఫుడ్ పెట్టుకొని వస్తాను ఆగు. వాటికి టైం అయిందండి, ఫుడ్ పెట్టే టైం అనమాట, అందుకే అవి పిలుస్తున్నాయి. సో ఇలాగా డబుల్ స్టాండు, త్రిబుల్ స్టాండ్ కూడా మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. గార్డెన్లో మనకి ప్లేస్ కూడా తక్కువగా ఉంటుందన్నమాట ఇలాంటివి పెట్టుకోవడం వల్ల. నేను డిస్క్రిప్షన్లో తన నెంబర్ అది పెడతాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అలాగే సీజనల్ అండి, మనకి చలికాలం వచ్చిందంటేనే పువ్వులు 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 అనమాట. మేడంతా పువ్వులతో నింపేస్తాను. అలాగే బంతి కటింగ్స్ కూడా చాలా మటుకు పెట్టాను కదా, బంతి కటింగ్స్ కూడా చాలా వచ్చినాయి, దానికి పువ్వులు కూడా వచ్చినాయి. ఆ స్టాండ్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు, అది కూడా చూడండి, అంటే మీకు ఒక ఐడియా ఉంటుందన్నమాట. సో అది మీకు షేర్ చేస్తాను, ఒకసారి రండి. పువ్వులు అయితే విరబూసేయండి, హ్యాపీగా ఉన్నదన్నమాట నాకైతే. ఇంకా మనకి జనవరి నెల అంతా పువ్వులు పూస్తూనే ఉంటాయి, చూడ్డానికి చూడముచ్చటగా ఉంటుంది, అలాగే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఆ ప్రశాంతత ఎలా ఉంటుందో మీకు చూపించమంటారా? రండి అక్కడికి వెళ్దాం, అక్కడ ఉంది ఆ స్టాండ్.
అయితే మీకు సీజనల్ అని చెప్పాను కదా, ఇదిగోండి మనం తయారు చేసుకున్న స్టాండ్స్ కూడా మీకు చూపిస్తాను. నేను ఆన్లైన్లో పెట్టుకున్నవి, ASHISH దగ్గర నుంచి పెట్టుకున్నవి, అలాగే మనం చేసుకున్నవి కూడా చక్కగా వాడేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారా చక్కగా ఎలా ఉందో నిజంగా. ఇంకా పూల మొక్కలు అయితే ఉన్నాయి, కాకపోతే ఇవి స్టాండ్ మీద అరేంజ్ చేసుకున్నాను కాబట్టి మీకు షేర్ చేస్తాను. ఎంత బాగా వచ్చిందో చూస్తున్నారు కదా మొక్కలన్నీ కూడా, బంతి మొక్కలు, జీనియా, చామంతులు, కలంచి ఇవన్నీ ఉన్నాయన్నమాట. మొత్తం బాగున్నాయి కదా. ఇంకా మనకి 2 నెలలు ఫ్లవర్స్ పండుగేనండి. చూస్తున్నారా వైట్ బంతి చాలా విరబూస్తున్నాయి పువ్వులు అయితే. ఇవన్నీ కూడా నేను సీడ్స్కి అయితే ఉంచుతున్నానండి. సీడ్స్ వేసుకుంటే చక్కగా మనకి నెక్స్ట్ ఇయర్ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. చూస్తున్నారా చాలా బాగుంది కదా స్టాండ్ వచ్చేసి. అసలు ఎలా ఉన్నదనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? మీరు కూడా ఇలా అరేంజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చెప్పాను కదా మీకు ప్రశాంతత ఇక్కడ దొరుకుతుందని. ఇదిగోండి, అయితే చూశారు కదండి స్టాండ్ అయితే ఈ విధంగా నేను సర్దుకున్నాను. అలాగే మనం ASHISH దగ్గర తెచ్చుకున్న స్టాండ్లు కూడా అన్నీ చక్కగా వాడుతున్నాను అనమాట. నాకు మంచిగా యూజ్ అయిందండి. గార్డెన్లో ప్లేస్ కూడా కొంచెం తక్కువ ప్లేస్ ఉన్నా సరే చక్కగా నీట్గా అరేంజ్ చేసుకోవచ్చు. అయితే స్టాండ్స్ కోసం అయితే మనం ఇలా అరేంజ్ చేసుకోవచ్చు అని తెలుసుకున్నాం కదా. ఈరోజు మన వీడియోలోని ఇంకొక టాపిక్ వచ్చేసి జాతర అని చెప్పాను కదండి. నిజంగా మన ఇంట్లోని పండగైనా అలాగే ఏదన్నా ఫంక్షన్ అయినా సరే మన చుట్టాలని, మన బంధువుల్ని, ఫ్రెండ్స్ని అందరినీ పిలుచుకుంటాం కదా. ఈరోజు ఆ టైం అయితే రానే వచ్చిందండి. అయితే మన organic mela కోసం మనం తెలుసుకున్నాము, అలాగే షార్ట్ వీడియోస్ చేశాను, అలాగే లాంగ్ వీడియోస్ చేశాను. కాకపోతే మనకి తుఫాన్ వల్ల కొంచెం చేంజ్ అయ్యాయి అనమాట డేట్స్ అనేది. 5, 6, 7, 8లో ఉండే డేట్స్ అన్నీ కూడా మనకి 12, 13, 14, 15లో పెడుతున్నారనమాట. ఇది వచ్చేసి 5th organic mela అండి. ఏయూ గ్రౌండ్స్లోని భారీగా జరగబోతున్నాయి. అలాగే మన అందరం కలుసుకునే రోజైతే రానే వచ్చిందండి. ఎందుకంటే ఫ్రెండ్స్ అందరూ కలుస్తారు, మంచి మంచి సదస్సులు అయితే అవుతాయి. మనకు అన్నీ ఇంపార్టెంట్ అనమాట. అవన్నీ కూడా మంచిగా రైతుల దగ్గర నుంచి మనకి ఉత్పత్తులు అన్నీ కూడా అందుతాయి. అలాగే అవన్నీ కూడా మనం కొనుగోలు చేసుకోవచ్చు. దాంతోపాటు మనకు నచ్చిన gardening ప్రొడక్ట్స్ ఉంటాయి. అయితే మనకి వచ్చేసి గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం, అలాగే మన రైతు సాధికార సంస్థ వాళ్ళు కూడా ఇది నిర్వహిస్తున్నారు. నిజంగా అన్ని ఐటమ్స్ అంటే మనకు కావాల్సిన ఉత్పత్తులన్నీ కూడా అక్కడ దొరుకుతాయి అన్నమాట. అయితే అందరం కూడా కలవబోతున్నాము. అయితే చూశారు కదండి, భారీగా జరపబోతున్నారనమాట ఈ కార్యక్రమం. మనకైతే organic mela అనేది 5th organic mela అనేది ఏయూ గ్రౌండ్స్లో జరగబోతుంది. 12, 13, 14, 15 అనమాట. 15th వచ్చేసి మనకి భారీగా సదస్సు అయితే ఉందండి. మనకి గంట 2 గంటలు ఇస్తే టైం చాలదని చెప్పి ఆ రోజంతా మనకే కేటాయించారు. మనకే అంటే ఎవరు అనుకుంటున్నారా, మిద్దె తోటదారులండి. మనం Middethota అయితే చేస్తున్నాము, అలాగే పొలంలో కూడా చాలా పండిస్తున్నాము. ఇప్పుడు అందరూ కూడా ఫార్మింగ్ అనేది ఎక్కువ ఇంట్రెస్ట్ చేస్తున్నారనమాట. అంటే సేంద్రియంగా పండించాలనే ఒక కోరిక అయితే వచ్చింది, మంచి అవేర్నెస్ అయితే వచ్చిందండి మిద్దె తోటల వల్ల. అందరం కూడా ఆ సదస్సులోనే పాల్గొందాం, ప్రోగ్రామ్ అనేది సక్సెస్ చేద్దాం, ఓకేనా?
అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, మన కమలమ్మ అండి హైదరాబాద్ నుంచి వచ్చారనమాట. మన Garden చూడడానికి మెయిన్గా వచ్చారు. అలాగే చాలా చక్కగా ఎంజాయ్ చేశారనమాట బర్డ్స్తోని, మొక్కలతోని. అలాగే గౌరమ్మల కోసం కూడా చాలా చక్కగా వివరించారు. చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఒక మాటలో చెప్పాలంటే ఆ బర్డ్స్ కోసం అనమాట ఈ హడావిడంతాని ఎంత చక్కగా ఎంజాయ్ చేశారు. ఎందుకంటే ఆ ఫీలింగ్ అండి, బర్డ్స్ని టచ్ చేయాలి, వాటికి ఫీడ్ చేయాలి, వాటితో మాట్లాడాలి, ఆడాలి అనే కోరిక ఎవరికైనా ఉంటుంది కదా. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఎంజాయ్ చేశారో మీరే చూస్తున్నారు. చక్కగా ఆమె చేతులతో ఫీడ్ చేశారు. అలాగే ఆమె ఫ్రెండ్ కూడా వచ్చారనమాట. మన Garden అంతా చుట్టూ చూసి చక్కగా ఆనందపడిపోయారు. సో Garden అంతా కూడా చక్కగా విజిట్ చేశారు. చాలా ముచ్చట్లు అయితే పెట్టుకున్నాము. అంత దూరం నుంచి మన కోసం ఎవరైనా వచ్చారంటే అదొక సంతోషం కదండి. నాకైతే ఒక సంబరంలా ఉంటది. నేను కూడా వాళ్ళతోని చక్కగా ఎంజాయ్ చేసి Garden అంతా చుట్టూ చూపించి మన ఆశ్రమం అంతా చూపించాను అనమాట. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం అందరం కూడా కలిసి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, మందిరానికి కూడా వచ్చి దర్శనం అయితే చేసుకున్నారు. చాలా మంచిగా అనిపించింది. ఆమె Garden లో అయితే పళ్ళు మొక్కలండి అన్నీని భలే ఉంటదన్నమాట. కమలమ్మ గారి Garden కూడా విజిట్ చేశాను, కాకపోతే ఒక వీడియో చేయలేకపోయాను. నెక్స్ట్ టైం ప్లాన్ చేసుకోవాలి మంచిగానే. సో ఇదండి ఈరోజు మన వీడియోలోని చాలా టాపిక్స్ అయితే కవర్ చేసేసాను కదా.
అయితే మరి ఇంకా లేట్ చేయకుండా మన జాతరకి మనందరం కూడా కలిసికట్టుగా వెళ్దాము. అలాగే ప్రోగ్రామ్ సక్సెస్ చేద్దాము. మన దగ్గర ఉన్న సీడ్స్ షేర్ చేసుకుందాము. అలాగే మంచి మంచి ఉత్పత్తులు అన్నీ కూడా ఉంటాయన్నమాట. అవన్నీ కూడా కొనుగోలు చేసుకుందాం. అంటే మనకు అవసరమైనవన్నీ కూడా కొనుగోలు చేసుకోవచ్చు. ఎందుకంటే రైతుల దగ్గర నుంచి మనకి డైరెక్ట్గా వస్తుంది కాబట్టి మనకి మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు. అలాగే మనకి కావాల్సినవన్నీ కూడా కొనుక్కొని తెచ్చుకోవచ్చు. ఓకే, అయితే మరి 15th అయితే మేము అందరం కూడా మిమ్మల్ని కలవబోతున్నాము. ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేది మటుకు 12th నుంచి అండి, 12th starting అనమాట. సో దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా కలుద్దామని ఒక సంకల్పం పెట్టుకొని మరి అందరం కలుద్దామా. నా దగ్గర ఉన్న సీడ్స్ అన్నీ కూడా నేను తీసుకొస్తాను. తెలిసిన వాళ్ళందరికీ కూడా మరి షేర్ చేయాలి కదా. అయితే తప్పకుండా ఇదే మా ఆహ్వానం అండి. 5th organic మేళాకి ఏయూ గ్రౌండ్స్లో జరగబోయే ఈ organic మేళాని చక్కగా ఎంజాయ్ చేసేద్దాం. ఓకేనా? అయితే మరి ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.